Story Chilaka, Story Chilaka, కథ చెప్పవా?
అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. అన్ని జంతువులు వాటి వాటికి తగ్గట్టుగా ఇళ్ళు కట్టుకుని ఆ ఇళ్లలో హాయిగా ఉండేవి. కానీ ఆ అడవిలో ఇద్దరు జంతువులకు మాత్రం సొంతిల్లు లేదు. ఎవరో తెలుసా? శశకుడు అనే పేరున్న కుందేలు, చిత్రకుడు అనే పేరున్న చిరుతపులి. వాళ్ళిద్దరికీ ఇళ్ళు లేవు. ఇంకా కట్టుకుందాం అనుకుంటున్నారు. మరి వాటి కథ విందామా? ఒకరోజు శశకుడు నిద్రలేచి, ఎంతకాలం ఇలా పొదల్లోనూ వాటిల్లోనూ పడుకుంటాను? వేరే జంతువుల్లాగా నేను కూడా ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతగానో బాగుంటుంది. దాని తర్వాత నేను చక్కటి ఆడకుందేలును చూసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాను. ఆ పిల్లలు, నేను, నా భార్య నా సొంతింట్లో ఎంతో హాయిగా ఉంటాం. ఆహా, ఇది చాలా మంచి ఆలోచన. చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను, చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను, నా కుటుంబానికి ఇల్లు కట్టుకుంటాను అని పాడుకుంటూ శశకుడు ఇల్లు కట్టుకోవడానికి చోటు వెతుక్కుంటున్నాడు. దూరంగా ఒక పెద్ద కొండ కనిపించింది. ఆ కొండ మీద అయితే చాలా బాగుంటుంది. నా పిల్లలు ఆడుకోవడానికి, చుట్టూ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నేను ఇప్పుడే ఆ కొండ మీదకు వెళ్ళి నా ఇల్లు కట్టుకోవడానికి మంచి చోటును వెతుక్కుంటాను అనుకుంటూ శశకుడు ఆ కొండ మీదకు వెళ్ళాడు. అనుకున్నట్టుగానే శశకుడికి చాలా మంచి చోటు దొరికింది. ఈ చోట్లో ఇల్లు కట్టుకుందాం అనుకున్న శశకుడు అక్కడ ఒక చిన్న సర్కిల్ గీసుకున్నాడు, ఇల్లు కట్టుకోవడానికి ఒక గుర్తుగా గీసుకుని, ఇల్లు కట్టుకోవడానికి కర్రలు కావాలి కదా, కర్రలు తెచ్చుకుందామని కొండ దిగి వెళ్ళాడు. ఇంతలోపు చిత్రకుడికి కూడా ఇల్లు లేదనుకున్నాంగా. చిత్రకుడు నిద్రలేచి,
ఇవాళ కూడా నన్ను ఇంట్లోంచి బయటకు పొమ్మనే జంతువులే కనిపిస్తున్నాయే. ఎందుకు అందరూ నన్ను అత్యాసపరుడు అంటారు? నేనేం చేశాను? వాళ్ళు తినే తిండి నాకు కూడా పెట్టమన్నాను, అంతేకా నా వేట నన్నే వేటాడుకోమంటున్నారే. పెద్ద జంతువు అయినంత మాత్రాన ఎవరూ నాకు ఆహారమే పెట్టట్లేదే. ఎంతకాలం వేరే వాళ్ళ ఇంట్లో ఉంటాను? నా కోసం నేనే ఇల్లు కట్టుకుంటాను. ఇది చాలా మంచి ఆలోచన. నా సొంతిల్లు నేనే కట్టుకుంటాను. ఎక్కడ కట్టుకుంటే బాగుంటుంది? ఆ కొండ మీద అయితే చాలా బాగుంటుంది. నాకు ఆహారంగా అటు ఇటు వచ్చే జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలా మంచి ఆలోచన. నేను ఇప్పుడే కొండ మీదకి వెళ్తాను బాధగా ఉన్న భయంకరమైన వాణ్ణి నేను, నా కోసం నేను ఇల్లు కట్టుకుంటాను
అనుకుంటూ చిత్రకుడు ఆ కొండ మీదకి వెళ్ళాడు. ఇందాక శశకుడు ఇల్లు కట్టుకోవడానికి గీసిన సర్కిల్ చూసిన చిత్రకుడు,
అరే, నా కోసం ఎవరో ఇక్కడ ఆల్రెడీ పెట్టుంచారే ఇల్లు కట్టుకోమని. ఈ చోటు ఎంతగానో బాగుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను. ఇప్పుడే ఇల్లు కట్టుకోవడానికి కావలసిన పుల్ల ముక్కలన్నీ తెచ్చుకొస్తాను. భయంకరమైన వాణ్ణి నేను, నా కోసం నేను ఇల్లు కట్టుకుంటాను
అనుకుంటూ చిత్రకుడు కూడా పుల్ల ముక్కలు తెచ్చుకోవడానికి కిందకు వెళ్ళాడు. ఇంతలోపు ఇందాక కిందకు వెళ్ళిన శశకుడు పుల్లలు తెచ్చుకుని పైకొచ్చాడు. తెచ్చుకున్న పుల్లలన్నీ తను అనుకున్న సర్కిల్ పక్కన పడేసుకున్నాడు. ఇక్కడే నేను ఇల్లు కట్టుకోబోతున్నా. చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను, నా కోసం నేను ఇల్లు కట్టుకుంటాను, నా కుటుంబాని కోసం ఇల్లు కట్టుకుంటాను. మరి కర్రల్ని కట్టాలంటే తాడు కావాలి కదా, ఇప్పుడే నేను వెళ్ళి తాడు తెచ్చుకుంటాను అంటూ శశకుడు కొండ దిగి కిందకు వెళ్ళాడు. ఇంతలోపు చిత్రకుడు పైకొచ్చాడు.
అరే, ఇన్ని కర్ర ముక్కలు ఇక్కడ ఎలా వచ్చాయబ్బా, ఇందాక లేవే. నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటే బాగుంటుందని నా తాత ముత్తాతలే నా కోసం ఇదంతా చేసినట్టున్నారు. అదృష్టవంతుణ్ణి నేను, భయంకరమైన వాణ్ణి నేను, నా కోసం నేను ఇల్లు కట్టుకుంటాను. కర్రలు ఎలానూ ఉన్నాయి కాబట్టి కాస్తంత మట్టి బురద తెచ్చుకుంటే చక్కటి గోడలు కట్టుకోవచ్చు. నేను ఇప్పుడే వెళ్ళి కాసింత బురద తెచ్చుకొస్తాను
అనుకుంటూ చిత్రకుడు కిందకు వెళ్ళాడు. శశకుడు పైకొచ్చి ఒక్కొక్క కర్రని నించోపెడుతూ కర్రకి కర్రకి మధ్యలో తాడు కడుతూ చక్కటి గోడ కట్టాడు. చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను, చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను, గోడ కట్టేసుకున్నాను. గోడ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి? పైన వేసుకోవడానికి గడ్డి, నేను ఇప్పుడే కిందకు వెళ్ళి గడ్డి తెచ్చుకుంటాను. ఆహా, ఎంత బాగుంటుందో నా కొత్తిల్లు. ఇక పైన నేను నా సొంత ఇంట్లోనే ఉంటాను. చిన్నవాణ్ణి నేను, చిన్నవాణ్ణి నేను, చిన్నవాణ్ణి నేను అంటూ కొండ దిగి వెళ్ళాడు. ఇంతలోపు చిత్రకుడు పైకొచ్చాడు.
ఆహా, అప్పుడే కర్రలు నించోపెట్టి చాలా చక్కగా కట్టి ఉన్నాయే. మా తాత ముత్తాతలకి నేనంటే ఎంత ఇష్టం, అదృష్టవంతుణ్ణి నేను.
అంటూ చిత్రకుడు తను తెచ్చిన మట్టి బురద కర్రలన్నింటికీ రాశాడు. చక్కటి గోడ తయారైంది.
ఇంకేముంది, పైన కాసింత గడ్డి వేశానంటే నా ఇల్లు తయారైపోయినట్టే. నేను ఈ రాత్రికి నా సొంతింట్లోనే పడుకుంటా. అదృష్టవంతుణ్ణి నేను, నా ఇల్లు తయారైపోతోంది
అంటూ చిత్రకుడు కూడా కిందకు వెళ్ళాడు గడ్డి తెచ్చుకోవడానికి. పైకొచ్చిన శశికుడు, అరే ఎవరిదంతా ఈ మట్టి బురద పెట్టారు? చాలా బాగుంది, చక్కటి గోడ కూడా తయారైంది. ఎవరు సాయం చేస్తున్నారు? నా తాత ముత్తాతలే నాకు సాయం చేస్తూ ఉండుంటారు. నేనెంత అదృష్టవంతుణ్ణో. చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను, చిన్నవాణ్ణి నేను, చురుకైన వాణ్ణి నేను అంటూ శశికుడు తను తెచ్చిన గడ్డి ఇంటిపైకి విసిరి ఇంకొంచెం గడ్డి తెచ్చుకుందామని కిందకు వెళ్ళాడు. అంతలోపు పైకొచ్చిన చిత్రకుడు కూడా కొంత గడ్డిని పైకి విసిరి ఇంకొంత గడ్డి తెచ్చుకోవడానికి కిందకు వెళ్ళారు. అప్పటికే సాయంత్రం అయిపోయింది. చీకటి పడేలోగా ఇల్లు ఫినిష్ చేయాలని చాలా హడావిడి హడావిడిగా గడ్డి తెచ్చుకుంటూ పైన విసురుతూ తొందరలోనే ఇల్లు పూర్తి చేసేశారు చిత్రకుడు ఇంకా శశికుడు. ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు. అంతలోపే చిమ్మగా చీకటి పడిపోయింది. అక్కడ ఇక్కడ నక్షత్రాలు. అబ్బా, ఆకాశం ఎంత బాగుందో. ఇక జంతువులిద్దరూ తమ తమ ఇళ్లల్లో పడుకోవాలని నిర్ణయించుకున్నారు. నేను చాలా అలసిపోయాను, ఇంకా వెళ్ళి నా సొంత ఇంట్లో పడుకుంటాను. రేపు పొద్దున్నే వెళ్ళి ఓ చక్కటి ఆడకుందేలును చూసుకుని నేను దాన్ని పెళ్లి చేసుకుంటాను. ఆహా, ఇవాళ చాలా అద్భుతమైన రోజు అంటూ వెళ్ళి పడుకున్నాడు శశికుడు. చిత్రకుడు కూడా,
ఆహా, నేను చాలా అలసిపోయాను, ఇక ఈ రాత్రికి వెళ్ళి పడుకుంటాను
అంటూ తన ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాడు. తెల్లారిపోయింది. తెల్లారుతూనే చిత్రకుడు తన పక్కన పడుకున్న కుందేలును చూశాడు.
ఏయ్ కుందేలు, ఎంత ధైర్యం ఉంటే నా కొత్త ఇంట్లో నా పక్కన నువ్వు పడుకుంటావా? పో ఇక్కడి నుంచి, లేదా నాకు ఆహారం అయిపోతావు
అన్నాడు గట్టిగా. శశికుడు ఏమాత్రం భయపడలేదు. ఆ, నువ్వు కట్టుకున్న నీ ఇల్లా? ఇది నేను నిన్న నా తాత ముత్తాతల సాయంతో కట్టుకున్న నా కొత్తిల్లు. నువ్వే వెళ్ళిపో ఇందులోంచి అన్నాడు శశికుడు.
ఏంటి, నీ తాత ముత్తాతల సాయంతో నువ్వు కట్టుకున్నావా? కాదు కాదు, ఈ ఇల్లు నేను నా తాత ముత్తాతల సాయంతో నిన్న కట్టుకున్నాను. పో ఇక్కడి నుంచి
అన్నాడు చిత్రకుడు.
శశికుడు చాలా తెలివైనవాడు. జరిగిందేంటో వెంటనే అర్థం చేసుకున్నాడు. ఓహో, అయితే నిన్న నాకు సహాయం చేసినది నా తాత ముత్తాతలు కాదన్నమాట, నువ్వే అన్నమాట. నాకు తెలియలేదు. చూసావా మిత్రమా, నీకు తెలియకుండా నువ్వు నాకు సహాయం చేస్తే నాకు తెలియకుండా నేను నీకు సహాయం చేశాను. ఏది ఏమైనా మన ఇద్దరం కలిసి ఇల్లు కట్టుకున్నాం కాబట్టి అడవి న్యాయం ప్రకారం ఇద్దరం ఇదే ఇంట్లో ఉందాం మిత్రమా అన్నాడు శశికుడు.
ఏంటి కుందేలువి నువ్వు నాతో పాటు నా ఇంట్లో ఉంటావా? మళ్ళీ చెప్తున్నాను, బయటకు పో, ఈ ఇల్లు మొత్తం నాదే
అన్నాడు చిత్రకుడు. చూడు మిత్రమా, మళ్ళీ మళ్ళీ చెప్పించుకోకు. అడవి న్యాయం నీకు తెలుసు కదా. కట్టుకున్న వాడిదే ఇల్లు. ఈ ఇల్లు కట్టుకున్న వాళ్ళం నువ్వు నేను కాబట్టి ఇద్దరం కలిసి ఉండడమే సమంజసం అన్నాడు శశికుడు.
అడవి న్యాయం అయితే కాదనేదే లేదు, నిజమే నువ్వు చెప్పిన మాట. కానీ ఎలా నీతో కలిసి ఉండడం? నాకు ఇష్టం లేదే కుందేలుతో కలిసి ఉండడం. ఇప్పుడు ఎలా
అన్నాడు చిత్రకుడు. దానికి కూడా ఒక ఆలోచన ఉంది మిత్రమా. ఈ ఇంటిని రెండు భాగాలుగా చేద్దాం. ఒక భాగంలో నువ్వుండు, ఒక భాగంలో నేనుంటాను అన్నాడు శశికుడు.
ఏదో ఒకరోజు ఈ కుందేలుని తినేసి ఇల్లు మొత్తం నేనే తీసేసుకుంటాను. ఏది ఏమైనా కుందేలుతో కలిసి ఉండడం కష్టమైన విషయమే, కొంతకాలం ఓపిక పట్టాల్సిందే
అనుకున్నాడు చిత్రకుడు. అనుకున్నట్టుగానే ఆ ఇంటిని రెండు భాగాలుగా చేశారు. కొంతకాలానికి శశికుడు శశి అనే చక్కటి ఆడకుందేలుని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఒక నలుగురు చిట్టి చిట్టి కుందేళ్లు కూడా పుట్టాయి. ఈ నాలుగు కుందేళ్లు చాలా హాయిగా ఆడుకుంటూ ఉండేవి రోజంతా. కానీ అవి ఆడుకుంటూ కిచకిచలాడుతుంటే పక్కనే ఉన్న చిత్రకుడికి మాత్రం చాలా కోపంగా ఉండేది.
ఏదో ఒకరోజు ఈ కుందేలు పిల్లల్ని తినేయాల్సిందే, చాలా రుచిగా ఉంటాయి
అనుకునేవాడు. ఒకరోజు శశకుడు తన భార్య శశిని పిలిచి ఇలా చెప్పాడు. చూడు శశి, మనం పక్కన ఉంటున్నది చిరుతపులి అనే విషయం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన పిల్లలకి మనకి ఏ రోజైనా ఈ పులి వల్ల ఆపద కలగచ్చు. కాబట్టి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నువ్వు నేను చెప్పినట్టుగా విను. మన పిల్లలు గోల చేసినప్పుడు నేను నిన్ను గట్టిగా పిలుస్తాను. అప్పుడు నువ్వు నాకు ఇలాంటి సమాధానం చెప్పు అంటూ ఒక ప్లాన్ చెప్పాడు శశికి. ప్లాన్ ప్రకారం పిల్లలు బాగా గోల చేస్తున్నప్పుడు చిత్రకుడు,
వాళ్ళే ఈ పిల్లల్ని తినేది
అంటూ అరుస్తున్నాడు. అదేమీ విననట్టుగా శశకుడు గట్టిగా శశిని పిలిచాడు. శశి, శశి, ఏమిటి పిల్లలు అంత గోల చేస్తున్నారు ఇవాళ? వాళ్ళకి తినడానికి ఏం పెట్టలేదా నువ్వు అన్నాడు. అప్పుడు శశి, ఏం చెప్పమంటారండి, వాళ్ళకి మొన్న మీరు తెచ్చిన ఏనుగు మాంసం ఎంతగానో నచ్చిందట. మళ్ళీ అదే కావాలని గోల చేస్తున్నారు. మీరు కాస్త వెళ్ళి మరొక ఏనుగుని వేటాడి ఆ ఏనుగు మాంసం తీసుకొద్దురు. అప్పటిదాకా పిల్లలు ఊరుకునేలా లేరు అంది శశి. ఇదంతా వింటున్న చిరుతపులి,
ఏంటి, కుందేలు ఏనుగుని వేటాడి ఆ మాంసం దాని పిల్లలకి పెట్టడమా? ఇది ఎక్కడి వింత? నేను ఎప్పుడూ వినలేదే. ఏది ఏమైనా ఈ శశకుడి దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. వాడి పిల్లల్ని తినకపోవడమే మంచిది. నా ఆహారం ఏదో నేను కిందకు వెళ్ళి వెతుక్కుంటాను
అనుకుంటూ చిత్రకుడు వెళ్ళిపోయాడు. చూడు శశి, ఇవాల్టికి గండం గడిచినా ఇది మన దగ్గరికి ఎప్పుడో అప్పుడు తిరిగి రాకపోదు. మనం పులితో కలిసి ఉండడం చాలా కష్టం. కాబట్టి పులి వేరే ఇల్లు చూసుకునేలాగా ఒక మంచి ఆలోచన చెప్తాను. 4 రోజుల తర్వాత మనం అలా చేద్దాం, సరేనా అన్నాడు శశకుడు. అలాగేనండి, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అంది శశి. ఒక 4 రోజులు గడిచాయి. చిత్రకుడికి మళ్ళీ ఆకలేసింది.
ఆ కుందేలేంటి, ఏనుగును వేటాడడం ఏంటి? ఏదో చెప్పుంటారు. ఇవాళ ఏది ఏమైనా ఈ కుందేలు కుటుంబాన్ని నేను తినేయాల్సిందే. శశకుడు, శశి, నలుగురు పిల్లలు, ఆహా విందు భోజనం
అనుకుంటున్నాడు చిత్రకుడు. అంతలోనే శశకుడు గట్టిగా తన భార్యను పిలిచాడు. శశి, శశి! అబ్బా, ఏమిటండి? ఎందుకు పిల్లలు అలా గోల చేస్తున్నారు? వాళ్ళకి ఆహారం పెట్టలేదా? మొన్ననేగా ఏనుగు మాంసం తెచ్చాను. అయ్యో, ఏం చెప్పమంటారండి, పిల్లలకి ఏనుగు మాంసం వద్దుట. మరేం కావాలి శశి? పిల్లలు చిరతపులి మాంసం కావాలని ఆశపడుతున్నారండి. వాళ్ళ స్నేహితులు చెప్పారట చిరతపులి మాంసం చాలా రుచిగా ఉంటుందని. మీరు వెళ్ళి కాస్త చిరతపులిని వేటాడి దాని మాంసం పట్టుకొద్దురు అంది శశి. అబ్బబ్బబ్బా శశి, ఇప్పటికిప్పుడు చిరతపులిని ఎక్కడ వేటాడమంటావే నన్ను అన్నాడు శశకుడు. అయ్యో, దానికి మీరు అంత కష్టపడడం ఎందుకండి? మన పక్కింట్లోనే ఉందిగా చిరతపులి చిత్రకుడు. మీరు వెళ్ళి దాన్ని వేటాడండి. మీ వేగం ముందు దాని వేగం ఓ పాటిదా. ఏం పర్వాలేదు, దాన్ని తీసుకురండి, ఆ మాంసం పిల్లలకి పెడదాం అంది శశి. ఇదంతా వింటున్న చిత్రకుడు నిర్ఘాంతపోయాడు.
ఏంటి, కుందేలు చిరుతపులిని వేటాడి చిరుతపులి మాంసం పిల్లలకి పెట్టడమా? అయ్య బాబోయ్, ఇక్కడ ఉంటే వీళ్ళు నన్ను వేటాడినా వేటాడతారు. నా దారి నేను పారిపోవడం మంచిది రోయ్
అంటూ చిత్రకుడు కొండ దిగి పారిపోయాడు. ఇది చూసిన శశి, ఏమండి, ఇక మనకి చిత్రకుడి బెడద తగ్గినట్టేనంటారా అని అడిగింది. చూడు శశి, అంత కంగారు పడకు. మరి కాసేపటికి ఈ చిత్రకుడు మరేదైనా ఒక జంతువుని వెంట పెట్టుకుని వస్తాడు. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి. ఏ జంతువు వస్తోందో చూసి దానికి అనుగుణంగా మనం ఒక మంచి ఉపాయం ఆలోచించుకోవాలి, సరేనా అన్నాడు శశికుడు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కింద నుంచి చిరుతపులి నక్క వస్తూ మాట్లాడుకుంటున్నారు. నక్క మాటలు పైనున్న శశికుడికి భార్యకి కూడా వినిపించేంత గట్టిగా ఉన్నాయి. చూడు చిరుతపులి, నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. కుందేలేమిటి, ఏనుగుని వేటాడమేమిటి, చిరుతపులిని వేటాడమేమిటి? అది వాళ్ళిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం. నువ్వు పదా, నాకు అసలే చాలా ఆకలిగా ఉంది. మనిద్దరం వెళ్ళి ఆ కుందేలుని దాని కుటుంబాన్ని విందు చేసుకుందాం అంటూ నక్క చిరుతపులి మాట్లాడుకోవడం వినిపించింది. ఏమాత్రం భయపడకుండా శశికుడు తన భార్య శశితో గట్టిగా అందరికీ వినిపించేలా ఇలా చెప్పాడు. ఆ చూసావా శశి నా తెలివితేటలు? ఇప్పుడు ఆ చిరుతపులి పారిపోతుందని నాకు ముందే తెలుసు. అందుకే నక్కబావని పంపించాను. ఇప్పుడు నక్కబావ తీసుకొస్తూనే ఉండుంటాడు చిరుతపులిని. పైకి రాని నక్కబావ మనము కలిసి ఆ చిరుతపులిని విందు చేసుకుందాం
అన్నాడు శశికుడు. ఇది విన్న చిత్రకుడికి వెన్నులో వణుకొచ్చింది. ఏంటి, నక్కని నేను తీసుకెళ్తున్నాను అనుకున్నాను, నక్కే నన్ను తీసుకెళ్తోందా? వీళ్ళందరూ కలిసి నన్ను విందు చేసుకుంటారా? అయ్యా బాబోయ్, నాకు ఈ ఇల్లు వద్దు, ఈ కుందేలు వద్దు, ఈ అడవే వద్దు బాబోయ్, నేను ఇంకో అడవికి పారిపోతాను బాబోయ్ అంటూ
నక్క చెప్తున్న మాట వినకుండానే పారిపోయాడు చిత్రకుడు. అమ్మో, ఈ చిత్రకుణ్ణే ఇంత భయపెట్టారంటే ఈ కుందేలకు నిజంగానే వేటాడడం వచ్చో ఏంటో. చిరుతపులి మాంసం దొరక్కపోతే పోయింది, నక్క మాంసం తిందామని నన్ను తింటారో ఏమిటో. నేను పారిపోవడం మంచిదిరాయ్
అంటూ నక్క కూడా పారిపోయింది. చూసారా పిల్లలు, చాలా చిన్న జీవి అయినా కూడా కుందేలు తన తెలివితేటలతో తన భార్యని పిల్లల్ని ఎంత చక్కగా కాపాడుకుందో. తన సొంతిల్లు కూడా తనకి దొరికింది.
ఇంకో విషయం తెలుసా పిల్లలు, సంస్కృతంలో శశకం అంటే కుందేలు, చిత్రకం అంటే పులి. మీరు రెండు కొత్త వర్డ్స్ కూడా నేర్చుకున్నారు ఈ కథ ద్వారా. సరేనా? స్టోరీ కంచికి, చిలక ఇంటికి.
హలో గాయ్స్, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.